ఇటు ఇట్లా, ఇట్లా, ఇట్లా.
అను.
అమ్మాయి.
ఓ అమ్మాయి, రాను. మెల్లగా రాండి. ఈడి దాకా, ఈడి దాకా. నీ మాటలు వస్తాయి మళ్ళీ.
పోయినా. రేపు రమ్మన్నారు మళ్ళీ. ఏం చేస్తాను బిడ్డ?
చెప్పు.
చెప్పు.
రమ్మన్నావా?
మనం పోదాం హైదరాబాద్. పోదాం. వస్తావా? తీసుకుపోదు. తక్కలు పడుకో.
వస్తా.
వస్తావా? దా, పోదాం. ఇంకా ఏం లేదు. చెప్పు.
అంతగాని ఎక్కడున్నది కదా?
అను మళ్ళా, మళ్ళా.
ఎక్కడున్నది అమ్మాయి? తిన్నవా?
తినలే. పెట్టినావా నువ్వు? పెట్టలే నాకు. నువ్వు తిన్నావా?
తినలే.
అదే ఏం తినలేదు? ఏం చేసింది? ఏం కూర?
అన్నం ఒక
ఏం కూర? చికెన్ బగారా?
నువ్వు చెప్పు.
చెప్పు, చికెన్ బగారా.
చికెన్ బగారా. అమ్మాయి.
నేను మాట్లాడా.
పిలు. పిలు.
మాట్లాడు.
పిలు.
నేను మాట్లాడా.
పిలు.
అమ్మాయి రా.
రాను, రాను.
మళ్ళా.
రా.
రాను.
అమ్మాయి రా.
రాను, రాను.
రా.
రాను.
మళ్ళా, మళ్ళా.
రా. అమ్మాయి.
బాయ్.
పిలు.
అమ్మాయి.
రానంటే పిలుస్తాను ఎందుకు?
దా.
రానంటే పిలుస్తాను. రానంటే పిలుస్తాను ఎందుకు?
అమ్మాయి రావా?
రాను. రాను, రాను.
రా. రా.
రాను.
అయ్యో. రా అమ్మాయి.
వస్తారా?
రావాలి.
వస్తారా?
మనం యూట్యూబ్లో వస్తాం తెలుసా, మంచిగా తీస్తే, ఫోటోలు తీసుకొని, వీడియోలు తీసుకుంటే. నువ్వు చేసినావు కదా ఇంతకుముందు వీడియోలు, ఆ? మంచిగా అనిపించిందా చేస్తే? అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని. ఆ. ఇద్దరు ఇయ్యపురాలు కలిసి తీస్తారా వీడియో మరి?
రెండు.
ఇద్దరు చెరొకటి ఎత్తే అయిపోతుంది అన్నట్టు.
తిరగటేద్దాం ఆగు.
అవును, తీసి వీడియో తీస్తే అయిపోతుంది మంచిగా.
అరే మంచిగుంటుందా?
మంచిగా ఉంటుంది. ఏమైంది నీకే? ఇద్దరు కలిసి పోతా అంటే మేము గుంజుకొస్తా అంటాం అన్నట్టు మిమ్మల్ని ఇద్దరిని. ఓ అమ్మాయి నువ్వు వెళ్ళిపోతా అంటే ఓ అమ్మాయి ఓ అమ్మాయి అని పిలుస్తుంది అన్నట్టు. అట్లా దానికి ఒకటి కలిపి పెడతా తర్వాత మంచిగా వ్యూస్ వస్తాయి అన్నట్టు. ఇక ఇప్పుడు బగారా రైస్ చికెన్ చేసుకున్నాం మంచిగా. ఈరోజు ఏంటిది మీ స్పెషల్? ఏంటిది కర్రీ? అన్నం ఏంటిది?
బగారా చికెన్.
అట్లా కాదు, నువ్వు చెప్పు.
చికెన్.
అన్నం ఏంది?
Chicken bagara.
బగారు.
Sprite, Sprite.
bagara. అబ్బా, స్ప్రైట్ కూడా ఉన్నదా? ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో ఉన్నది కదా.
Ice cream కూడా ఉన్నది, తెచ్చింది.
Okay sir.
ఎడిపోతారు బ్యాగ్ వేసుకొని అత్తమ్మా?
ఊరికి పోతున్నా.
ఏ ఊరికి?
ఊరికి.
ఏ ఊరికి?
ఎక్కడ పోతాను?
హనుమకొండకు.
హనుమకొండక్క? ఎవరింటికి?
మీ బిడ్డ దగ్గరికి.
మీ బిడ్డ దగ్గరకా? ఎందుకు? ఎందుకు?
పెళ్ళి పెళ్ళి ఉన్నదా?
పెళ్ళి ఉన్నది.
పెళ్ళున్నదా? ఎవరిది పెళ్ళి? ఎవరిది?
మనవడిది.
ఓ, మరి మమ్మల్ని పిలువవా?
వస్తారు.
వస్తారా? మేము కూడా వస్తామా?
మీరు రా.
నువ్వు కూడా రా.
రా.
రాను, ఏం చేస్తావు? ఎందుకు రా?
రా.
ఎడిపోతారా?
ఇద్దరు పోదాం.
ఎటు పోతానావు అమ్మా?
నేనా పక్కన పడిపోతాను.
మీ ఊరికా?
మా ఊరికి.
అయ్యో, అవునా?
దగ్గరకు వచ్చినాం.
ఎవరింటికి వచ్చినావు నువ్వు?
నా బిడ్డింటికి వచ్చిన హైదరాబాద్.
అవునా?
హైదరాబాద్కి వచ్చిన ఈ ఏప్రిల్ చూసినానికి.
మీ ఏప్రాలు చూసడానికా?
ఈ ఏప్రిల్ చూసినానికి వచ్చిన. మంచిగా వెళ్ళిపోతారు ఏప్రిలా?
ఓ అమ్మాయి, ఓ అమ్మాయి, ఓ అమ్మాయి.
ఓ అమ్మాయి రాను.
హనుమకొండ పోతున్నా.
మెల్లగా రాండి. ఈడిదాకా ఈడిదాకా.
రాకి రాకి.